ఢిల్లీ కేంద్రంగా ఏపీ రాజకీయాలు కీలక మలుపు తీసుకుంటున్నాయి. ఎన్డీఏలో టీడీపీ, జనసేన భాగస్వాములుగా ఉన్నాయి. కేంద్రం ఏపీలో అధికారం పంచుకుంది. అలాగే ఏపీలో వైసీపీ లక్ష్యంగా కూడా కూటమి పార్టీలు కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఇదే తరహాలో ఇదే సమయంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ అధినాయకత్వం వైసీపీ మద్దతు కోరింది. జగన్ సానుకూలంగా స్పందించారు. ఇదంతా కూడా ఆసక్తికరంగా మారింది. ఇదే సమయంలో ఢిల్లీ కేంద్రంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొత్త ఆపరేషన్ మొదలుపెట్టినట్లుగా తెలుస్తుంది. ఇదే ఇప్పుడు పార్టీలో కీలకమైనటువంటి చర్చగా మారింది. 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాను అధికారంలో ఉన్న సమయంలో కేడర్ను పట్టించుకోలేదని, ఈసారి అలాంటి పరిస్థితి రాదని హామీ ఇస్తున్నారు. కేసులు నమోదైన నేతలు, కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. వారికి ధైర్యాన్ని నింపుతున్నారు. దసరా నుంచి జిల్లాల పర్యటనలకు సిద్ధం కాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి వచ్చే నెలలో జరిగే అసెంబ్లీ వర్షాకాల సమావేశాలకు కూడా జగన్ హాజరయ్యే అవకాశం ఉందని పార్టీ నేతలు చెబుతున్నారు. ఇక ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ బీజేపీ నాయకత్వం వైసీపీ మద్దతు కోరటం, వెంటనే జగన్మోహన్ రెడ్డి దానికి ఆమోదించటం ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. బీజేపీ నాయకత్వంలోని కూటమిలో టీడీపీ, జనసేన భాగస్వాములుగా ఉన్నాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి మరింత ముందుకు వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా విభాగం మరింత పటిష్టం చేయాలని నిర్ణయించారు. సెప్టెంబర్ తొలి వారంలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయాలని డిసైడ్ అయ్యారు. ఇదే సమయంలో ఢిల్లీ కేంద్రంగాను వైసీపీ కొత్తగా IT విభాగం ఏర్పాటు చేసింది. ప్రత్యేకంగా సిబ్బందిని కేటాయించింది. ఈ కేంద్రం నిర్వహణ బాధ్యతలను ఎంపీ గురుమూర్తికి అప్పగించారు. ఏపీలో కూటమి ప్రభుత్వ నిర్ణయాలు, వైసీపీ స్పందన, రాష్ట్రంలో పరిణామాలను ఢిల్లీ స్థాయిలో వివరించేందుకు వినియోగించుకుంటామని గురుమూర్తి చెప్పారు. అదేవిధంగా ఢిల్లీ కేంద్రంగా వైసీపీ పైన జరుగుతున్నటువంటి వ్యతిరేక ప్రచారం తిప్పికొట్టేలా ఈ వింగ్ పనిచేస్తుందని వివరించారు. ఢిల్లీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో కొత్త వ్యూహాలు అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. దీంతో జగన్ నిర్ణయాలు ఏమిటనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారబోతుంది. నమస్తే.